ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు చికెన్ పచ్చడ ఎలా తయారు చేసుకోవాలో మీకైతే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. మొదలుగా నేనైతే వన్ కేజీ చికెన్ అయితే తీసుకొని ఫ్రెష్గా నీట్గా వాష్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నానండి. దాంట్లో ఒక చెంచాడు సాల్ట్ని అయితే వేసానండి. ఒక చెంచాడు పసుపు కూడా వేసాను ఫ్రెండ్స్. వేసిన తర్వాత అయితే నేను చికెన్కు పట్టేలా కలియ కలుపుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే మనము కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఫ్రెండ్స్ మసాలా రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే బాణలు అయితే పెట్టి మెంతులు, ధనియాలు, చూడండి జీలకర్ర, ఆవాలు, కొద్దిగా సాజీరా కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. చెక్క కూడా వేసానండి. చూడండి, లవంగాలు కూడా వేసానండి, యాలకులు కూడా వేసానండి ఫ్రెండ్స్. చూడండి, ఆకు కూడా వేసానండి. ఇవన్నీ వేసి నేనైతే దోరగా అయితే వేయించుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, దోరగా అయితే ఇలా వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేయించుకున్న తర్వాత అయితే దీన్ని మనము మిక్సీ గ్రైండర్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకొని ఇలా మెత్తగా అయితే మనము గ్రైండ్ అయితే చేసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే మళ్ళీ చికెన్ అయితే తీసుకొని స్టవ్ పైన అయితే బాణలు అయితే పెట్టేసి ముందే కలుపుకున్న చికెన్ అయితే ఈ బాణల్లో వేసి వాటర్ పోయేంత వరకు అయితే నేను దోరగా వేయించుకున్నాను ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేయించుకుంటే మాత్రం చికెన్లో ఉన్న వాటర్ అంతా పోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా ఇలా వచ్చే వరకు అయితే నేను వేయించుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే స్టవ్ పైన మళ్ళీ బాణలు పెట్టి బాణల్లో ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే వేయించుకున్న చికెన్ అయితే ఆయిల్లో వేసి వేయించుకోవాలి ఫ్రెండ్స్. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే చికెన్ అయితే మనము ఆయిల్లో వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా పైన కిందికి పైకి మనము తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్.
కలియ పెట్టుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్. చికెన్ మొత్తం గాను గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం వేయిస్తుండాలి ఫ్రెండ్స్. ఇలా అందులో వాటర్ అంతా డ్రై అయితే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా వచ్చేంత వరకు అయితే మనము ఆయిల్లో చికెన్ అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ కూడా చాలా గట్టిగా కూడా అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయ్యేంత వరకు అయితే మనము చికెన్ అయితే వేయించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ తాజాగా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో నేను వేశాను. చూడండి, నేను గ్రైండ్ చేసుకున్న మసాలానైతే ఇందులో వేశానండి. చూడండి, మనకు కావలసినంత కారం కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే త్రీ చెంచాస్ ఫోర్ వేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. తగినంత సాల్ట్ కూడా వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే కేజీ చికెన్ గాను మూడు చెంచాలు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. చుట్టూ కలిపే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా చుట్టూ కలుపుకోవాలి ఫ్రెండ్స్. చికెన్కు పట్టే విధంగా ఇలా అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత అయితే చూడండి ఇలా అయితే అవుతుంది. ఇలా వచ్చేంత వరకు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనకు చూడండి, ఆ నిమ్మకాయలు అయితే చూడండి చిన్నవిగా ఉంది కాబట్టి నేను ఐదు నుంచి ఆరు అయితే తీసుకున్నానండి. తీసుకొని కట్ చేసుకొని ఇలా బౌల్లో పిండుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి చికెన్లో వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకొని కలియ కలుపుకున్నాను ఫ్రెండ్స్, చికెన్కు పట్టే విధంగా. ఇప్పుడైతే చికెన్ పచ్చడి అయితే రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే ప్లేట్లో వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చికెన్ పచ్చడి రెడీ అయిన తర్వాత అయితే ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చికెన్ పచ్చడి చేయడం చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ చికెన్ పచ్చడి అయితే రెండు నుంచి మూడు నెలలు అయితే నిల్వ ఉంచుకోవచ్చు friends. Okay, bye friends. Chicken పచ్చడి.